ఫస్ట్ టైం అనుకుంటాను వాళ్ళ మమ్మీ కూర్చో. ఎక్కండి చలో సమ్మక్క జాతర, sammakka sarakka జాతర వైభవం.
జరు.
అందరి సమ్మక్క జాతర. నేను వస్తానే, నేను వస్తానే
ఇద్దామా సాకమ్మ మమ్మీ దగ్గరకు రావాలమ్మ.
అన్న, నేను మీ అందరి కొరకే ఇది. గట్ల నువ్వేడ కూర్చుంటావురా?
అత్తమ్మ మధ్యలో కూర్చుంటుంది. బండి పైన
అత్తనా డోరే, నేను అత్తనా.
ఎందుకంటే కడ కూర్చుంటే నీకు పిల్లలు
వస్తా వస్తా వస్తా.
బండి పైన
పప్పు బండి పైన అత్త. ఎంతసేపు గిడు మరి ముచ్చట
అయ్యో ఇప్పుడు వాడు రాడా ఇక్కడ వెళ్ళానా రా ఇక
అనలేనాట కదరా,
బండి మీద
బండి మీద పట్టాలంట మీ డాడీ వద్దంటాడు, మీ డాడీ వద్దంటాడు గణేష్.
దాన్ని అడుగు ఒక ముచ్చట.
డాడీ బండి మీద రావాలి.
గిన్ని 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 చేస్తాడు ఫస్ట్ టక్క టక్క. అమ్మ నడివే ఫాస్ట్. సమ్మక్క సారక్క వస్తున్నదమ్మో ఏనియాలో. ఇప్పుడే సమ్మక్క సారక్క జాతరకి ఎంటర్ అయినాం. నీరుకుల్ల రంగజామ అంటారు ఇక్కడ. జనం అయితే మామూలుగా లేరు. ఎంట్రన్స్ కన్నా ఇంతమంది ఉన్నారంటే ఇక లోపల ఎంతమంది ఉంటారు. మా వాళ్ళు ఆల్రెడీ ఫ్యామిలీ మొత్తం కార్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఇక మా అన్న, నేను, మా చిన్నోడు నాతోటే ఉన్నారు. ఒకసారి జనం చూడుర్రి, అంత లోపలికి పోలేక డైరెక్ట్ ఇక్కడనే కూర్చొని ఆడ మొక్కలు అప్పెప్పి ఈడ తెచ్చి తింటారు. ఇక్కడ చూడు ఒకసారి. అబ్బా సమ్మక్క జాతరకైతే చేరుకున్నాం. జనాలు అయితే ఫుల్ ఉన్నారు. రిస్క్ అంటే రిస్క్ అవుతుంది. ఎటు చూసినా జనం. పోయినసారి కంటే ఇవాళ ఎక్కువ ఉన్నట్టున్నారు. ఇక మా వాళ్ళ కళ్ళు కూడా తిరుగుతున్నాయట. సరే మీరు చూడు జనాలు ఎంతమంది ఉన్నారు. ఇందాక చూపించిన కదా, ఇక మా తమ్ముని కారు ఇక్కడనే పెట్టినాం. మమ్మీ కింద పోతున్నావు నీకు చిన్న పిల్లలతో అయితే ఇంకా రిస్క్. ఎండ ఎండ ఎండ.
రారా అనిగా.
అబ్బా ఏం జనం అబ్బా, ఉసుక పోసిన రాళ్ళంత జనం. పోయినసారి ఈ జాతరలో అసలు తక్కువ మంది ఉండే, ఈసారి ఏందో ఫుల్ మంది వచ్చారు. ఇది రంగజాం నీరుకుల్ల జాతర. అబ్బా ఏం జనం రా బాబు. ఓకే ఫ్రెండ్స్, సమ్మక్క జాతరలో గుళ్ళు కొరువుడు అయిపోయింది. ఇక చిన్నోడైతే దగ్గరికి వస్తాడు నా దగ్గరికి. వీడు ఫస్ట్ చూసి పర్సన్ అయింది పప్ప అనుకుంటా. నువ్వు గమ్మతున్నాయి కదా, ఎంత వర్రిచ్చిండు. పోదామా అక్కడికి దర్శనానికి? పప్ప బంగారం బంగారం బంగారం.
అనేదా అమ్మ రావే.
మెల్లగా కట్టపడి సమ్మక్క గద్దెల కాడికి చేరుకున్నాం. అందులో వేనాకనైతే సందే లేదు. అబ్బా ఏం జనం, ఎటు చూసిన జనమే. ఇక మొక్కుల పై మెల్లగా బయటకు వచ్చినాం. ఇక్కడ బయటకు వచ్చేసరికి అందరు విచిత్రంగా ఎందుకు చూస్తారని ఆడదాకా పోయినా. పోయేసరికి చిన్న పిల్లగాడు మంచిగా చెయ్యంతా సిల్వర్ ఏదో కోటింగ్ పూసుకొని గాంధీజీ లెక్క ఆడ నిలబడ్డాడు. అందరు పర్సనే చూస్తారు. మెల్లగా ఇంకొకడికి వచ్చే వరకు ఇంకో చిన్న గాంధీజీ ఉన్నాడు. మా అన్న అడుగుతాడు, ఏమైంది గాంధీజీ నువ్వు నిలబడవా అంటే సప్పుడు ఎత్తలేడు. మా చిన్నోడు కూడా, మా గణేష్ గారు కూడా నువ్వు నిలబడవా అని అడిగిండు. లేదు నేను నిలబడా, కూర్చొనే ఉంటా అన్నాడు. నా భార్య చూసి కూడా నవ్వింది. చాలా మంది ఫోటోలు తీస్తారు. ఇక మా అమ్మ చూసి కూడా పర్సన్ అయింది. జనాలంతా వీళ్ళని చూసుడికే సరిపోతారు.
దర్శనం అయిపోయినాక వెనక సైడ్ వచ్చేసరికి వీళ్ళిద్దరు ఉన్నారు. ఇక ఆడ చూసుకుంటా చూసుకుంటా మెల్లగా ఒక ప్లేస్ దొరకబెట్టినాం. పొద్దుగాల ఎప్పుడో తయారైనాం. ఇక వచ్చేసరికి బాగా లేట్ అయింది. ఇక బువ్వ కూర వండే వరకు లేట్ అవుతుంది అని మా అన్ని కూనలకు అటుకులు తెచ్చిండు మా తమ్ముడు. ముందుగా ఇవి బుక్కి కడుపు నింపుకోర్రా అని మా అమ్మ అన్నది. ఇక నా కొడుకు అయితే జ్యూసులు తాగుడికే సరిపోతుంది. ఇక నా చిన్న కొడుకు అయితే ముట్టనైనా ముడతలేడు. ఇక మా తమ్ముని బిడ్డ మంచిగా పొందు కూర్చొని బుక్తుంది. ఇక మా గణేష్ గాడు ఆడుడు బుక్కుడు దానికే సరిపోయింది దానికి. ఇక మా వదుడు ఎంత మంచిగా బుక్తుందో. అందరం కూర్చొని కడుపు అయితే నింపుకున్నాం. ఇక అటు ఇటు చూసే వరకు జనాలు ఫుల్ మంది ఎప్పుడు వచ్చిరేమో, అండుడు కూడా అయిపోయింది. ఇక మా అండుడు మొదలైతే చూడుర్రి. చికెన్ మటన్ అండుట్లల్లా మా అమ్మ ఎక్స్పర్ట్. నేను మా అమ్మని చూసి ఎంత నేర్చుకున్నా నాకు అట్లా అండురు రాదు. ముందుగా బగారా సామాన్ సంబంధించిన మసాలాలు కొన్ని అంటే డైరెక్ట్ మనం ప్యాకెట్లలో దొరికేటి వేసింది. మీద మీద ఎర్రగా దాకా చూసింది. చూసినాక ఆ తర్వాత మెల్లగా ఉల్లిగడ్డలు వేసింది. కాదు కాదు పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు రెండు కలిపేసింది. ఆ తర్వాత అవి ఎర్రగా అయినాక మళ్ళీ చికెను పక్కకు ఆల్రెడీ మిక్స్ చేసుకున్నాయి మసాలాలు కారం పొడి అవన్నీ. నేను ఎత్తా నువ్వు కలుపురా చూసి నేర్చుకోరా అన్నది. సరే అని చెప్పి మా అమ్మ అంటే దాకా ఆడనే కూర్చున్నా. ఇక దించి మా వాళ్ళు అందరికి పెట్టినా ఇక నేను వీడియో తీసుకుంటున్నా. అందరు ఏం చెప్తలేరు, మరి ఎట్లున్నది మంచిగా ఉన్నదా అని ఏం చెప్తలేరు. ఎందుకంటే అందరికీ బాగా ఆకలి అవుతుంది, అందుకని దంచి పడేస్తారు. ఇక మా చిన్నోళ్ళు, నా భార్య, మా వదిన, మా మరదలు, మా తమ్ముడు, తమ్ముని బిడ్డ, మా అమ్మ. ఇక నైట్ అయినాక మా వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఇక మా వాళ్ళు అందరిని పంపించిన తర్వాత ఇక మా చిన్నోడు గణేష్ గారు ఆగలే, నాకు లేజర్ లైట్ కావాలి లేజర్ లైట్ కావాలని. ఇక మెల్లగా తీసుకొచ్చినాక షాపులు అన్నీ తిరుగుతాను, ఏడ దొరుకుతలేదు. అసలు లేజర్ లైట్ దొరకపోవడం ఏంది, లేజర్ లైట్ పట్టని ఉంటాయి కదా అని నేనన్నా. మా బామ్మర్ది ఉంది లేజర్ లైట్ అంటే అట్టి లేజర్ లైట్ కాదు, నేను గుణాకర్ కొనిచ్చిన అది ఏమని ఉన్నదా పెన్ను లెక్కున్నది, ఇట్లా కొడితే ఆకాశంలో పోతుంది గ్రీన్ కలర్ అని చెప్పిండు. ఇటు కడకున్నాయనే మా నరేందర్ మా బామ్మర్ది, అంటే మా అమ్మమ్మలూరు సుల్తాన్పూర్. మధ్యలో ఉన్నాయనే మా అన్న వాళ్ళ మేన బామ్మర్ది, అంటే వాళ్ళ చెల్లెను మా అన్న చేసుకున్నాడు. ఆ మధ్యలో ఉన్నాయనే ఆర్మీలో పనిచేస్తాడు. ఇక నేను, మా సతీష్, మా నరేందర్ అందరం కలిసి
దేవులాయన్యం ఏది గ్రీన్ కలర్ లేజర్ లైట్ గురించి. ఆ గ్యాపులనే మళ్ళీ మన గాంధీది కనబడ్డాడు, పొద్దుగాల కనబడ్డాడు, ఇప్పుడు కనబడ్డాడు. ఇక మా అన్నయ్య జాలి గుణం. సరే ఇంత కలర్ వేసుకొని ఎండల పొద్దు నుంచి రాత్రి దాకా ఇల్లు పడ్డాడు, మళ్ళీ పైసలు ఇచ్చిండు. మా గణేష్ గాడు బీరుపై చూస్తాడు, మరి నువ్వు ఇట్లా కలర్ వేసుకుంటావా అని మా అన్నగారు నవ్వి చెప్పిండు. ఇక మా వాళ్ళు వీడు ఏడ దొరకదా అని ముచ్చట పెట్టుకుంటారు. అరే సూర్య సతీష్ కలర్ ఎట్లా అంటిందో పిల్లల దగ్గర పోతా అని చెప్పిండు. సరే ఇక లైట్ గురించి మరి గిడి దిక్కు పోయి మీ ఎంకులాడకత్తావా అని మా అన్న చెప్పిన వాళ్ళే, లేదు లేదు నువ్వెన్ని షాపులు తిరిగినా దొరకదని చెప్తాడు చూడు రాగు. అయితే విషయం ఏంటంటే ఒక రోజు ముందు ఫుల్ షాపులలో ఆ గ్రీన్ కలర్ పెన్ను పెన్ అటువంటి లేజర్ లైట్ ఉండేనట, రెండు వందలకు ఒకటి అమ్మిరట. వీటిని ఎవ్వరు దేకలే. ఎప్పుడైతే పిల్లలు అవి కొని ఆకాశంలో కొట్టుడు అటు ఇటు కొట్టుడు చేసిర్రు, ఓని మొత్తం ఎవ్వరు పడితే వాళ్ళు ఎగబడుకున్నారట. ఈ ఆఖరికి అటు ఇటు చేయని చూడంగా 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 అయ్యో గిదేంది పీడాత అది బందేకి కార్లు కనబడతారు అనుకుంటారా, పరిశాన్ కాకుర్రి. అయితే నిన్న వేన జాతరలో మా నాన్నమ్మలు ఇద్దరిని తీసుకుపోతూ, వాళ్ళు పెద్ద మనుషులే, వాళ్ళని తీసుకుపోతే అంత జనాలలో ఆగమాగం అయితే అని మేమే తీసుకుపోలే. ఇదే మా ఊరు సుశీల ఎట్లుందో పచ్చని పొలాలు ఎటు చూసినా మా ఊర్లో సూపర్ ఉంటాయి. ఊరు చుట్టూ పొలాలు, ఊరు మధ్యలో ఉంటుంది. ఇక దిగినాం. ఇది కేశవపట్నం కాడ sammakka sarakka జాతర. మా చిన్నప్పుడు ఈడికే అద్దం అంట. దాదాపు ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇక్కడికే అద్దం. ఎప్పుడైతే మా అమ్మ మొక్కుకుందో మా గణేష్ గాడు పుట్టాలని చెప్పి మా అమ్మ మొక్కుకుందట, అప్పటి నుంచి మేము ఇప్పటి వరకు రంగజాం నీరుకుల్ల జాతరకే పోతాను. ఇక ఈడికి వచ్చినాక ఈడ కూడా చూడ చక్కగా ఉన్నది. నేను నా చిన్నప్పుడు చూసినప్పుడు సమ్మక్క గద్దెల కాడ చుట్టూ పొలాలు ఉండే, ఇప్పుడు చుట్టూ గోడలు కట్టిర్రు, మంచిగా బేస్మెంట్లు వేసిర్రు, దేని దానికి ఇట్లా మన లోపలికి పోకుండా సలాకలేసి మంచిగా కట్టిర్రు. అరే ఏం చేంజ్ అయింది sammakka sarakka జాతర కేశవపట్నం కాడ అని పరిచయం నేను. మా అన్న అప్పటికి అంటాడు, అబ్బా నిన్న వేనమే అక్కడ ఎటు చూసినా జనమే, పిల్లలతోటి ఆగమైంది, దర్శనం చేసుకుందామన్న జనమే, ఎట్నో కట్టబడి లోపలికి పోయినాం, మీరైతే అత్తనైతే ఆగమాగం అవుతారు నానమ్మ అని చెప్పినాక ఏదో పట్టు బిడ్డ ఏడైతేంది ఏడున్నా దేవుడా అని చెప్పి కొబ్బరికాయ కొట్టి వాళ్ళ బెల్లం అప్పచెప్పి మొక్కి ఇక బయటికి వచ్చినాం. బయటికంటే బయటికి కాదు, ఆ దేవుని దగ్గర నుంచి ఇంకొక ఆడికి, అంటే సమ్మక్క సారలమ్మ ఇద్దరు ఉంటారు కదా, ఇక ఆడికి వచ్చినాం. ఆడికి వచ్చేసరికి ఆడ జనమే ఉన్నారు, ఆడ మొక్కలు కదా, ఆడ కొబ్బరికాయ ఈడ కొబ్బరికాయ. ఇక మా చిన్న నానమ్మ మా సారవ్వ కొట్టింది, ఇక వలగలే ఆగవలగే ఆఖరికి మెల్ల కొట్టి కొట్టి కొబ్బరికాయ మా అన్న తీసుకొని కొడదామని చూసింది కానీ ఇక వలగలే, మళ్ళీ ఆఖరి అదే కొట్టింది. ఇక మా పెద్దనాన్న కూడా కొబ్బరికాయ కొట్టి మొక్కింది, దేవుడా వాంచాను చల్లంగా చూడు సమ్మక్క సారవ్వ అని మొక్కింది. అబ్బా జనం అయితే ఇక్కడ కూడా తగ్గలేదు, జాతర అంతా అయిపోయింది, ఒక రోజు ఉంటుంది అన్నమాట.
ఆ రోజు అప్పుడు కూడా ఇంతమంది జనాలు చూడు, ఎటు పడితే అటే ఉరుకుతారు జనాలు. ఎందుకంటే లాస్ట్ రోజు కదా, మళ్ళా ఇబ్బంది అవుతుందని చెప్పి టక్క టక్క మొక్కులు అప్ప చెప్తారు. కొంతమంది బెల్లం అడుగు కూడా అడుగుతారు, బెల్లం ఇయ్యే బెల్లం ఇయ్యే అని. ఇక ఆల్రెడీ మేము నిన్ననే పొల్లు పొల్లు ఆడ బెల్లం తీసుకున్నాం. ఇక మా అన్న కూడా అడుగుతాడు చిన్న బెల్లం ఇవ్వు బుత్తంది అని. ఆ పిల్లడు అందరికి ఇస్తాను, మాకు ఇస్తలేరు. మా వాళ్ళు ముగ్గురు చేతులు తప్పారు. ఒక పిల్లాడు పోయి బెల్లం ఇద్దా అని చూసాక ఎంత చిన్న ముక్క తీసి ఇచ్చిండు. అయ్యో గిదే చాలుతా అని అన్నాడు. సరే తీయ నానమ్మ మనం తీసుకున్నాం అని చెప్పి మా అన్న అన్నాడు. తీసుకున్నాను లోపలికి పోనిత్తలేరు. మళ్ళీ ఆ పిల్లాడిని అనక పిల్లాడు లోపలికి వెళ్ళి చిన్న ముక్క అట్లా తెచ్చిచ్చిండు. ఇక అది పట్టుకొని సపరేట్గా రారే సరిపోద్ది, నిన్న నేను అక్కడ జాతరలో కూడా తెచ్చిన అని చెప్పినాక కవర్లు వేసుకున్నాం. మెల్ల నడుచుకుంటూ ఆడికి ఆడికి వచ్చే వరకు అక్కడ ఒకటి దేవుని లెక్క ఉంటుంది అన్నమాట. అంటే నా చిన్నప్పుడు కూడా చూస్తూ ఆ దేవునికి ఏంటంటే అక్షంతలు పోసేటోళ్ళు. ఆడ కుప్ప మొత్తం అక్షంతలు పోసి ఉంటుంది. ఆ అక్షంతలు పోసేటోళ్ళు. అది ఎక్కడెక్కడ అని ఎక్కలేను చూసే వరకు మంచిగా మాకు ఎదురుగా కనబడ్డది. మా చిన్న నానమ్మ, మా సారవ్వ, మా కనకవ్వ, మా నానమ్మ, మా సంత నానమ్మ, మా గణేష్ గారు నిలబడి చూస్తా అంటే ఏం చూస్తున్నారు నువ్వు కూడా పోయి అంటే అబ్బా నేను పోయానే పప్ప అన్నాడు. ఇక మెల్లగా ఈ బియ్యం పోసి మా నాన్నమ్మ వాళ్ళు అందరూ మొక్కులు అప్ప చెప్పుకున్నాం. మేమేమో నిన్న అప్ప చెప్పుకున్నాం. జై sammakka sarakka జాతర. సబ్స్క్రైబ్ చేయండి అందరూ.